VTV Telangana.
Nagole division పరిధి బండ్లగూడ ఆనందనగర్ పత్తులగూడలోని ఆదిత్యనగర్ రెండులో బ్రాంచ్ డైరెక్టర్ మిట్టపల్లి రామ్నాథ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన పల్లవి కిడ్స్ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనుబంధ సంస్థ అని అన్నారు. మా వద్ద అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యను బోధిస్తామని తెలిపారు. విద్య ఎంతో నాణ్యతగా, ఎథికల్గా, ఫ్రెండ్లీ టీచింగ్, పర్సనల్ కేరింగ్ ఉంటుందని తెలిపారు. అలాగే ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరా పర్యవేక్షణలో విద్యా బోధన ఉంటుందని తెలిపారు. మంచి అంబియన్స్, ఫర్నిచర్తో, ఆట వస్తువులతో విద్యను బోధిస్తామని అన్నారు. మాంటిసరీ మెథడ్లో టీచింగ్ అందజేస్తామన్నారు. అదేవిధంగా త్వరలో నెల రోజుల పాటు పదేళ్లలోపు ఉన్న పిల్లలకు కరాటే, సాంస్కృతిక కార్యక్రమాలు, స్పోర్ట్స్ నేర్పిస్తామని తెలియజేశారు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుందని తెలిపారు. మరిన్ని వివరాల కోసం double nine one two three four nine one six two లేదా nine two four seven three seven zero eight seven zero నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.